Hi bro.
Hi brother, hi.
So season eight successful రెండో వారం ఇది. సో మరి రేపు ఎలిమినేషన్ ఉంది. సో ముందు అసలు ఎవరు ఎలిమినేషన్ ఎలిమినేట్ అవుతారు అనుకుంటున్నావు సెకండ్ వీక్?
కాదు, నువ్వు ఇందాక ఏమన్నావు? Successful successful Bigg Boss successful జరుగుతుందా? సో బిగ్ బాసే తప్పు పదం వాడుతాడు. ఏంటంటే అంటే తన బిగ్ బాస్ లో కెప్టెన్ లేదన్నారు, మళ్ళీ చీఫ్ని పెట్టారు, అది మోసమే కదండి.
అవును, ముగ్గురు.
ప్రైజ్ మనీ లేదన్నారు, అక్కడ ప్రైజ్ మనీ పెట్టాడు, అది మోసమే కదండి.
ఓకే,
మేము ఇంకా సక్సెస్ఫుల్ ఎట్లా అంటామండి?
అన్లిమిటెడ్ ఫన్ వస్తుంది.
ఫన్ ఏడు ఉందండి, అన్లిమిటెడ్ ఫన్. మమ్మల్ని ఫన్ చేస్తుంటే ఏమో అడల్ట్ కంటెంట్ అంటారు, ఇంకా ఫన్ ఏడు ఉంది బిగ్ బాస్ లో. సో నిజం అయితే బిగ్ బాస్ అంత అంత అనిపించలేదు నాకైతే ఓపెన్ చెప్పాలంటే.
మన ముఖ్యంగా ఇది నిఖిల్ కావచ్చు, సోనియా, వీళ్ళిద్దరి గురించి హైలైట్ అవుతుంది ఎడ చూసినా కానీ. అ- అసలు వాళ్ళిద్దరి మీద నువ్వు ఏమనుకుంటున్నావు? ఒకసారి బ్రో అంటది, ఒకసారి నిఖిల్ అంటది, ఒకసారి మంచి తాయి మసాజ్ చేస్తుంది. అసలు ఏ- వాళ్ళిద్దరి రిలేషన్ గురించి మీరేమనుకుంటున్నారు?
అన్న నేను చిన్న నేను మొన్న చూసిన బేబీ సినిమా చూసినాను, ఆర్ఎక్స్ హండ్రెడ్ సినిమా చూసాను, లైక్ ఏంటంటే రతికను చూశాను, రాధికను చూశాను డీజే టిల్లులో. సో వీళ్ళందరినీ ఫ్రూట్ మిక్స్ చేస్తే ఎలా ఉంటారో అలా ఉంది మన సోనియా. తను నిజంగా ఓరి అమ్మ నాకు అర్థం కాదు, నిఖిల్ సిగరెట్ నువ్వు సిగరెట్ మానేసి నీకు నువ్వు ఏమడిగి ఇస్తా అంట, ఏమి ఇస్తుంది భయ్యా నాకు అర్థం కాదు.
ఏమని?
అరే ఇది ఫ్యామిలీ షోనా లేకుంటే ఇదేందా నాకు అర్థం కాదు.
మళ్ళీ ఇంకో దగ్గర బ్రో అంటుంది.
బ్రో అంటది అది కాదు, ఎవరు పడితే అలా హగ్గిస్తుంది భయ్యా. అభినయన్ హగ్గిస్తుంది, పృథ్వీరాజ్కి చేతులు చేతులు పెట్టి నడుపుతుంది, ఒరే నిఖిల్కి అయితే కళ్ళ కళ్ళు కళ్ళు పెట్టి చూస్తున్నది. ఏమో ఏంద్రా నాకు అర్థం కాదు. ఈమెమో ఈమె మంచిగా ఉండాలి, వేరే ఏమైనా జస్ట్ పదం మారితే అడల్ట్ కంటెంట్ అంట, అడల్ట్ కంటెంట్ అంట.
ఏడు చూడు చాడీలు చెప్పడం.
ఆ చాడీలు చెప్పటాలు అంతే. మొన్న పామన్న విష్ణుప్రియ డ్రెస్ మంచిగా వేసుకోలేదని, నువ్వు డ్రెస్ బాగాలేదు, నీకు ఫ్యామిలీలో ఏమంటారో లేదు తెలియదు, మా ఫ్యామిలీ తిరుగుతారంట.
అవును,
ఏమేమో మంచి ఫ్యామిలీ, ఏమేమో వచ్చి ముగ్గురు నవ్వుతారు, ఎఫర్ పెట్టుకుంటది.
అంటే ఇండైరెక్ట్ గా నీకు ఫ్యామిలీ లేదు అని చెప్తున్నాను.
అయినా అంటే నువ్వు చూడండి విష్ణుప్రియ మమ్మీ లేదు నిజంగా ఆ పాయింట్లో నిజంగా విష్ణుప్రియ నువ్వు నాకు మమ్మీ లేదు అన్నావు అని కొద్దిసేపు ఏడిచి ఉంటే చాలా సింపతి గెయిన్ అయ్యేది. కానీ సింపతి విష్ణుప్రియ అలా చేయలేదు. అక్కడ జెన్యునిటీ కనిపిస్తుంది ప్రజలకు. నిజంగా సోనియా ప్రతి మాటలు అండి చాలా నెగిటివ్ మాట్లాడతారు. అసలు ఎందుకు స్టార్టింగ్ నుంచి మాట్లాడుకుందాం మనం. శేఖర్ బాషాకి ఏమో డైరీ అద్దుకుంది అంటది, పాపం ఆమె బేబక్కనేమో ఒక ఫస్ట్ వీక్ టార్గెట్ చేసి తను బయటకు పంపించింది. ప్రెషర్ కుక్కర్ పప్పు ఉడకలేదు నామినేషన్ వేసింది. అసలు ప్రతిసారి కూడా ఏదైనా మాట్లాడుతుంటే మాట్లా ఇతరులను మాట్లాడేది తను తను లా చేసిందంట అండి. అందుకోసం అందుకోసం అదే అంటే వేరే ఇతరులు మాట్లాడనీయకుండా వాళ్ళ మైండ్ సెట్ అబ్జర్వ్ చేసి ఆ రకంగా మాట్లాడుతుంది. నిజంగా తనైతే ఈసారి వర్త్ కాదన్న ఫీలింగ్ నాకు కలిగిందన్న.
మరి మణికంఠ ఎట్లా ఇప్పుడు రెండు రోజుల నుంచి బాగా ఆడుతుంది కదా గేమ్, ఆయన మీ అభిప్రాయం?
ఈ రోజు రోజు వరకైతే నాకు చాలా బాగుంది. రెండు రోజుల వరకు అయితే చాలా బాగా, అంతకుముందు చేసిన అరాచకాలు అయితే నేను తట్టుకోలేకపోయినా. ఈ రోజు అయితే ఓకే, కానీ ఈ రోజు నేను ఒక దొంగతనం చేసిండు. ఆల్రెడీ ఆయన ఆల్రెడీ తను మన ప్రజల మనసు దొంగతనం చేశాడు సింపతితోనే. ఇప్పుడు ఈ రోజు ఏదో మళ్ళీ ఈ సింపతితో దొంగతనం చేశాడు, ఇప్పుడు ఇది ఏదో చేశాడు. చూద్దాం, మంచి ఇలా గేమ్ ఆడితే ప్రజలు లైక్ చేస్తారు తప్ప. కానీ నువ్వు మళ్ళీ ప్రతిసారి రోజు నాకు సింపతి, మా డాడీ బాగలేడు, మమ్మీ బాగలేదు, ఎవరిని కాలేదు. నువ్వు తను చేస్తున్నాయి అంటే తను బిగ్ బాస్ షో కాకుండా రచ్చబండ షో షోకి పోతే బాగుండేది. బిగ్ బాస్ షో ఏం చేస్తాడన్నా, నాకు మా మమ్మీ కావాలంటే బిగ్ బాస్ షో ఏం చేస్తాడు?
కాబట్టి
నాకు నాకు నా కొడుకు కావాలి, బిగ్ బాస్ ఏమన్నా కలుపుతాడా రచ్చబండ నాదేమన్నా? సో నా నా బిగ్ బాస్ కాకుండా రచ్చబండకు పోతే బాగుండు అనిపించింది. So anyway two days game బిగ్ బాస్ లో వన్ డే గేమ్ చాలు. సో గేమ్ ఆడితే ప్రజలు లైక్ చేస్తారు కాబట్టి గేమ్ నాకు ఈ టూ డేస్ గేమ్ నచ్చింది, ఇలానే గేమ్ ఆడాలని కోరుకుంటున్నాను.
రేపు ఎవరు ఎలిమినేట్ అవుతారు అనుకుంటున్నావు?
నేను అనిపిస్తున్నా ఆదిత్యం పాపం తను ఏం గేమ్ ఆడుతుంది అసలు, తను ఎందుకు వచ్చాడో డౌట్ వచ్చింది నాకు. చాలా అమాయకులాగా ఉన్నాడు, అసలు ఏం మాట్లాడతలేడు. నిన్ననేమో నామినేషన్ నా పవర్ చూపిస్తాను కండ చూపిస్తున్నాడు, దండం పెడుతున్నాడు, ఏం ఆడుతున్నాడు తను అర్థం అది ఆయన. కానీ పృథ్వీరాజ్ అన్న, పృథ్వీరాజు మొన్నటి వరకు చాలా సైలెంట్ ఉన్నాడు, ఈరోజు చాలా అగ్రెసివ్ అవుతున్నాడు. నువ్వు అంటే ఎఫ్ అనే పదంతో మారుతాడు, చాలా గలీజ్గా మారుతున్నాడు. నేను అనుకుంటా కిరాక్ సీతకి ఎటువంటి డోకలేదు, శేఖర్ బాషకి ఎటువంటి డోకలేదు, మన విష్ణుప్రియకి ఎటువంటి డోకలేదు. పోతే పృథ్వీరాజు లేదా ఆదిత్యం పోతారు. సో వీళ్ళిద్దరు ఓట్లు ఎవరొకరు పోతారు అనుకుంటున్నా.
రాత్రి ఎపిసోడ్ ఎలా అనిపించింది?
నైట్ చూడలేదండి, మేబీ ఒక ఫైవ్ డేస్ నుంచి చూడట్లేదు.
ఓకే, మీ ఫేవరెట్ కంటెస్టెంట్ ఎవరండి?
నైనిక, నిఖిల్.
నిఖిల్. సో ఇంకెవరు ఇంకెవరు ఇష్టం?
యా యా వాళ్ళే మంచిగా అనిపించారు పర్సనల్ గా.
త్రీ.
ఆ, ఎవరు? విష్ణుప్రియ బాగుందండి, అంటే థింకింగ్ కొంచెం బాగుంది, తన ఏజ్ కి బాగా థింక్ చేస్తుందేమో అనిపించింది.
ఓకే, సీత గేమ్ ఎలా?
సీత నాకు బాగానే అనిపిస్తుందండి, కొంచెం బయట డిఫరెంట్ అనిపించింది ఏమో మేబీ అందరికీ, కానీ నాకు క్యారెక్టర్ నాకు బాగానే అనిపించింది నాకు పర్సనల్ గా. సోనియా కొంచెం డిఫరెంట్ గా ఇరిటేషన్ వస్తుంది తనది.
విష్ణుప్రియ కరెక్టా, సోనియా కరెక్టా?
విష్ణుప్రియ
ఎందుకంటారు?
తను అక్కడ ఆ మాట అనకుండా ఉండాల్సింది, ఎల్డర్టరీ కామెడీ అని చెప్పి. ఇంకోటి ఏంటంటే విష్ణుప్రియ సారీ చెప్పకుండా ఉండాల్సింది చెప్పి
సో మణికంఠ గురించి ఏం చెప్తారు?
కొంచెం సింపతి అనిపించింది తనది మోస్ట్.
ఇప్పుడు గేమ్ ఆడుతున్నాడు అంటున్నారు కదా.
యా గేమ్ ఇప్పుడు ఫైవ్ డేస్ నుంచి చూడట్లే, బట్ ఫస్ట్ ఫస్ట్ వీక్ అయితే ఫుల్లీ సింపతి అనిపించింది.
సో ఎవరు ఎలిమినేట్ అవుతున్నారు ఈ సెకండ్ వీక్ మీ మీరు మీరు
మేబీ తనే అనుకుంటున్నా, సింపతి వర్కౌట్ అయితే వెళ్ళకపోవచ్చు మణికంఠ.
సో టాప్ ఫైవ్ ఎవరు ఉంటారు?
నిఖిల్, నైనిక, ఆ, ప్రేరణ, విష్ణుప్రియ, శేఖర్ బాషా గారు అనుకుంటున్నాను.
యశిక గౌడ్ కొంచెం ఎక్స్ట్రా చేస్తున్న బయట టాక్ నడుస్తుంది, మీ అభిప్రాయం?
శేఖర్ భాష,
ఎవరండి?
యశిక యశిక యష్మా
యష్మి గౌడ్, యష్మి యష్మి యష్మి
యష్మియా?
గౌడ.
యా కొంచెం నేను ఎపిసోడ్ చూడలే, బట్ చిన్నగా అనిపించింది నాకు. నేను చిన్న రీల్ చూసా, కొంచెం డిఫరెంట్ గా అనిపించింది. ఆ, బాగానే ఆడుతున్నాడు, బాగానే ఆడుతున్నాడు. పర్లేదు, ఓకే ఓకే, కానీ కామెడీ బాగానే ఉంది, వాళ్ళకి ఇరిటేషన్ గా ఉందేమో, బాగానే ఉంది.
శేఖర్ భాష గురించి ఏం చెప్తారండి? శేఖర్ భాష
అంటే ఇంకా అనుకోకుండా అట్లా జోక్స్ వస్తుంది, మంచిగా అనిపిస్తుంది.
so final Bigg Boss winner ఎవరు ఉంటారు
విన్నారా?
మీ ప్రకారం?
బాగా స్ట్రాంగ్ గా ఉంటే నిఖిల్ అవ్వచ్చు, బట్ తను ఈ మధ్యన కొంచెం ఎమోషన్ అవుతున్నాడు. స్ట్రాంగ్ ఉంటే డెఫినెట్ డెఫినెట్ గా
సోనియా సోనియా కొంచెం టార్గెట్ చేసింది నిఖిల్ అని చెప్పి తన అంటున్నారు.
ఆ?
సోనియా నిఖిల్ని టార్గెట్ చేసింది అంటున్నారు, అంటే లవ్ ట్రాక్ లో తిప్పేసి కొంచెం చేయాలని చూస్తున్నారు.
ఏమో మేబీ తను కూడా కనెక్ట్ అవుతున్నాడుగా,
తప్పు అవుతుంది మరి లాగడం, ఆయన పడిపోవడం.
ఏమో మరి చూడాలి, ఇంకా మేబీ కొన్ని వీక్స్ తర్వాత స్ట్రాంగ్ అవుతాడేమో చూడాలి.
సార్ నమస్తే సార్.
నమస్తే చెప్పమా.
So Bigg Boss season eight చూస్తున్నారా?
అయా season eight Bigg Boss eight ఇది వచ్చేటప్పుడు
అవును.
ఇది వచ్చేక ముందు నాగార్జునకి ఒక అఘాతమైంది. ఏమనంటే ఎన్ కన్వెన్షన్ ని కూల్చేసినారు,
అవును అవును
అన్ని కోట్లు నష్టమైంది, ఇన్ని కోట్లు నష్టమైందని. వాళ్ళు రాయల్ ఫ్యామిలీ నాగార్జున, వాళ్ళ తండ్రి ఏఎన్ఆర్ అక్కినేని నాగేశ్వరరావు గారు, ఆయన నటించి జీవించిన మహానటుడు కుమారుడైన నాగార్జున.
అవును
ఈయన ఈయన తలుసుకుంటే తెలుగు సినిమా జగత్తునే మార్చినోడు. అయా ఆ రోజుల్లో ఒక శివ, ఒక గీతాంజలి వస్తానే ఒక డ్రెస్ కోడ్ కానీ, ఒక పాట కానీ, ఒక మ్యూజిక్ కానీ, ఒక ఫైట్ కానీ ఇట్లే ఉండాలని చూపించి యువతరానికి ఒక కొత్త వెలుగు నింపిన నాగార్జున ఆయన. ఎందుకో ఈయన ఈ నడమ కొద్దిగా డల్ అయ్యారు. ఎందుకు సార్ డల్ డల్ అవుతారు? ఇది మీరు ఛానల్ వేసి నాగార్జునకి నేను ధైర్యం చెప్తా ఉన్నాను.
ఓకే,
ఈ నాగార్జున ఎన్ కన్వెన్స్ కూల్చిన తర్వాత బిగ్ ఉండుండే చెప్తాను, అదే వస్తా ఉండాను.
ఇన్ఫర్మేషన్ కాదు సార్, బిగ్ బాస్ గురించి చెప్పండి. సీజన్ ఎయిట్ ఓకే.
బిగ్ బాస్ కి ఒక ఫోర్ డేస్ సిక్స్ డేస్ ఉన్నప్పుడు ఎన్ కన్వెన్షన్ కూల్చిన తర్వాత ఇది బిగ్ బాస్ రాదని నా ఇంట్లో నా కోడలు, నా కుటుంబము, నా భార్య, అక్కలో పక్కలో నేను మ్యూజిక్ డైరెక్టర్ డైరెక్టర్ని సార్ అక్కినేని నాగార్జున గారు, టైటానిక్ సినీ మ్యూజిక్ బెంగళూరు, నేను గవర్నమెంట్ సర్వెంట్ని.
అవును ఓకే
నాలాంటి వాళ్ళు లక్షాంతర జనాలు వెంటుండారు. నాగార్జున గారు, నీకు ఆ ఎన్ ఎన్ కన్వెన్షన్ కూల్చిన తర్వాత మీరు చేయరని అధైర్యపడి బాధపడి కుమిలిపోయినారు అంత ఆడోళ్ళు. ఈ బిగ్ బాస్ అంటే ఒక పండగ, అటువంటిది ఈయన తీస్తారో లేదనుకున్నారు.
ఓకే,
అర్థమైందా? అంత కూల్చినా కూడా ఈయన భయపడకుండా అధైర్యపడకుండా బిగ్ బాస్ లో వచ్చి ఒక యంగ్ స్టూడెంట్ మాదిరి నడిపిస్తా ఉన్నాడు.
అసలు ఈ షో కరెక్టే అంటారా సార్? జనాలు ఏం నేర్చుకోవాలి షో చూసి?
ఏం కరెక్ట్, ఆయన కరెక్ట్ గా చేస్తున్నాడు. ఏం నేర్చుకోవాలంటే ఏం తప్పేం లేదు కదా. ఏముంది ఎంటర్టైన్. ఇప్పుడు ఏ ఇప్పుడు ఒక సినిమాకి పోవాలంటే వేలు వేలు పెట్టి ఒక కుటుంబం పోయి చూడాలా. నాగార్జున టీవీకి వస్తా ఉన్నాడు, కొత్త కొత్త యాక్టర్లు అక్కడ వస్తా ఉన్నారు, ఆయన జరిగేది చూపిస్తా ఉన్నాడు, కొత్త టెక్నీషియన్ చూపిస్తా ఉన్నాడు, బిగ్ బాస్ లో తెలియని తెలిపిస్తా ఉన్నాడు. కొన్ని ఏయో కొంచెం ఎత్తు తక్కువ అవుతుంది సినిమా అన్న తర్వాత, అది మామూలే, అది అడ్జస్ట్ చేసుకొని పోవాల్సి వస్తుంది.
అవును
ఇప్పుడు నాగార్జున చూడాలంటే హైదరాబాద్ రావాలా, లేదా ఆయన డైరెక్ట్ గా ఇంటర్వ్యూ దొరుకుతుంది మనకే?
లేదు.
దొరుకుతుందా? ఒక సినిమా చూడాలంటే ఎంత కష్టం ఉంది.
అవును
ఈ రోజు ఆయనే టీవీలోకి వచ్చి డైరెక్ట్ గా రిలే ఇస్తున్నాడు అంటే అంతకంటే సంతోషమైన పని లేదు. ఈసారి ఇంకా సక్సెస్ అవుతుంది.
ఓకే
తహతహలాడుతూ ఉన్నారు. ఈ ఎన్వెన్స్ ఎన్ కన్వెన్స్ కూలిన తర్వాత నాగార్జునకి ఇంకా అభిమానము జాస్తి అయిపోయింది ఆయన మీద.
Okay sir.